నమస్తే KADAPA VARTHA. Kadapa జిల్లాలో ప్రధాన ఉద్యాన పంట అరటి ఏడాది మొత్తం పండించే పంట ప్రస్తుతం ధరలు లేక డీలా పడిపోతోంది. శ్రావణ మాసంలో టన్ను పదహారు వేల నుండి ఇరవై వేల రూపాయల వరకు ధర పలికిన జీ నైన్ రకం కార్తీక మాసం చివరకు వచ్చేసరికి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు మధ్యకి చేరుకుంది. దీంతో ప్రస్తుతం పంట ఉన్న రైతులు తీవ్రంగా నష్టపోతున్నామని తెలియజేస్తున్నారు. జిల్లాలో పలు మండలాల్లో ఈ ఏడాది ఈ అరటి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. కొందరు మామిడి రైతులు తమ మామిడి పంటలను కొట్టేసి అరటిని సాగు చేయడం ప్రారంభించారు. అంతేకాక కోడూరు, ప్రొద్దుటూరు, పులివెందుల మరియు అనేక జిల్లాల నుంచి పంట దిగుబడి పెరగడంతో సరఫరా ఎక్కువయ్యి డిమాండ్ తగ్గుముఖం పట్టడంతో రైతులు ధరలు లేక సతమతమవుతున్నారు. చలిలో తేమ వాతావరణం వల్ల కాయలు త్వరగా ముదరడం, పక్వానికి రావడం జరుగుతోంది. వర్షాలు కురుస్తుండడంతో అరటి నాణ్యత కొంతమేరకు తగ్గుముఖం పట్టింది. ఈ కారణాల వలన ప్రస్తుతం అరటి ధరలు దిగజారుతున్నాయి. జీ నైన్ రకం ధరలు పూర్తిగా పతనమవగా సుగంధాల టన్ను ఎనిమిది వేల రూపాయలు, అమృతపాణి రకం పదహారు వేల నుంచి ఇరవై వేల రూపాయలు ధరలు ఉండగా మిగతా అరటి రకాలకి బాగా రేట్లు పడిపోవడం జరిగింది. ఉమ్మడి జిల్లా పరిధిలోని ఇరవై వేల హెక్టార్లో అరటి సాగు చేస్తుండగా రైల్వే కోడూరు నియోజకవర్గం, పులివెందుల నియోజకవర్గాల్లో దాదాపు పదహైదు వేల హెక్టార్లలో అరటి సాగు అవుతోంది. ఎక్కువగా సాగు చేసే జీ నైన్ టిష్యూ కల్చర్ రకం ప్రస్తుతం ధరలు విపరీతంగా పతనం కావడంతో రైతులు నష్టాలు మూట కట్టుకుంటున్నారు. మార్కెట్లో ఏ రకం అరటి పండైనా డజను యాభై రూపాయల నుంచి నాణ్యతను బట్టి డెబ్బై రూపాయల వరకు పలుకుతున్నాయి. రైతు వద్ద మాత్రం కిలో నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయలకు మాత్రమే కొంటున్నటువంటి దళారులు వినియోగదారులకి పైన ఎక్కువ భారం మోపుతున్నారు. దళారులకేమో లాభాల పంట పండుతుంటే అరటి రైతుకు మాత్రం నష్టాలని మూట కట్టుకుంటున్నారు. ఈ విషయమై ప్రభుత్వం రైతులకి నష్టపోకుండా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.